Hi students, this is me Ravikumar sir from Daviri Academy. ఈరోజు ఈ వీడియోలో JEE Main 2025 చాలామందికి కూడా స్టూడెంట్స్కి ర్యాంక్ రాలేదు, కొంతమందికి ర్యాంక్ రాలేదు. మన తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు 2 లక్షల మంది అయితే స్టూడెంట్స్ మరి ఎగ్జామినేషన్ రాశారు. దానిలో ఆల్మోస్ట్ ఆల్ చాలామందికి కూడా మంచి ర్యాంక్స్ రాలేదు. That is expected. అందరికీ JEE Main 2025 అంటే అందరికీ రావు. మరి ఆల్రెడీ ఏంటంటే ఎగ్జామినేషను మరి మనకి 10 సీట్లు ఉంటే ఒక సీట్ వస్తుందంట. JEE Main 2025 10 సీట్లు ఉంటే ఒక సీటు వస్తుందని మరి ఒక స్టాటిస్టిక్స్ అనాలిసిస్ అయితే రానుంది, మరి ఉంది, మరి ఆల్రెడీ ఫార్ములా అయితే ఉంది. ర్యాంక్ రాలేదు, what to do next? Long term చేయాలా, మన ఇంకేమైనా ఉన్నాయా? లాంగ్ టర్మా ఇంకేమైనా ఉన్నాయి? JEE Main 2025 ఈ వీడియోలో జస్ట్ లాంగ్ టర్మ్ చేయాలా ఇంకేమైనా ఉందా అని వీడియో మరి కొంతమంది పేరెంట్స్ అడుగుతున్నారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే బ్రీఫ్గా ఇవ్వాలనుకుంటున్నాను. లాంగ్ టర్మ్ చేయాలా లేదా? లాంగ్ టర్మ్ అనేది that is not suggestable for JEE Main 2025. ఇంజనీరింగ్కి long term అనేది that is not suggestable. ఇప్పుడు JEE Main రాలేదనుకో, మనకి తెలంగాణ ఎంసెట్ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ ఉంది. దానిలో మనకి ర్యాంక్ రాలేదని రోజు దాని గురించి బాధపడుతూ ఉంటే ప్రయోజనం ఏమీ లేదు. ప్రతి ఒక్కరు కూడా ఎంసెట్కి ప్రిపేర్ అయిపోయింది. ఆల్రెడీ ర్యాంక్ రాలేదు, మరి ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 80% పైన ఉంటే వాళ్ళకి ఎక్కడో జిఎఫ్టీలో వచ్చే అవకాశం ఉంది. ఓసీ పిల్లలకి 95, 96 అబోవ్ ఉంటే వాళ్ళకి జిఎఫ్టీఎస్, మరి 98, 99 ఉంటే ఎన్ఐటీస్ వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు మనము ర్యాంక్ రాలేదని బాధపడతా ఉంటే ప్రయోజనం ఏమి లేదు. What to do next? Next ఏం చేయాలంటే మనకి ఆల్రెడీ తెలంగాణలో 2వ తారీఖు నుంచి 2nd నుంచి 5th వరకు అయితే 10 సెషన్స్లో, 5 డేస్ కదా, 5 into 2 10 సెషన్స్లో మరి ఎంసెట్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్లో మరి 26, 27, 28, 29 వరకు అయితే అక్కడ కూడా 5 సెషన్స్లో, 5 డేస్లో 10 సెషన్స్లో ఎగ్జామినేషన్ జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి అమ్మా. మరి ర్యాంక్ రాలేదు JEE Main 2025 ర్యాంక్ వచ్చిందని దానివల్ల ఏమి ప్రయోజనం ఏమి లేదు. మనం రోజు బాధపడుతూ ఉంటే దానివల్ల that is not మరి ప్రయోజనం ఏమి లేదు. మరి ప్రతి ఒక్కరు కూడా ఎంసెట్ ఆల్రెడీ కొంతమంది నేను చెప్పేది ఏంటంటే బోర్డర్లో ఉన్న స్టూడెంట్స్ కూడా ఎంసెట్ రాయాలి, కంపల్సరీగా రాయాలి. EAMCET is the backup అని మనం ఎప్పుడు చెప్తానే ఉన్నాం. మీరు ఆల్రెడీ ఎన్ఐటీలో సీటు వచ్చిన వాళ్ళు కూడా ఎన్ఐటి మణిపూర్ కానీ, ఎన్ఐటి మిజోరాం కానీ, ఎన్ఐటి అదేవిధంగా నాగాల్యాండ్ కానీ ఇక్కడ సీట్స్ వచ్చిన వాళ్ళు కూడా లాస్ట్ ఇయర్ ఎంసెట్లో జేఎన్టీయూ కానీ, ఓయూ కానీ, సిబిఐటీలో కానీ చాలామంది మనకు తెలిసిన వాళ్ళు స్టూడెంట్స్, మన సబ్స్క్రైబర్ కానీ ఓల్డ్ స్టూడెంట్స్ ఆల్రెడీ జాయిన్ అయిపోయారు. ఎందుకంటే ఎన్ఐటీలను వదిలేసుకున్నారు. ఎందుకంటే గోవా స్టూడెంట్స్, ఒక స్టూడెంట్ అయితే గోవాలో ఎన్ఐటి గోవాలో చేరాడు. ఇమ్మీడియట్గా వెళ్ళి వన్ డే వెళ్ళేసి వన్ డే అక్కడ ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళ ఫాదర్ కానీ మదర్ కానీ అక్కడికి వెళ్ళాడు. ఇమ్మీడియట్గా అతనికి బాగా నచ్చలేదు, వచ్చి ఇమ్మీడియట్గా వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో అతను జాయిన్ అవడం జరిగింది. ఇలా అనేకమైన మరి వాళ్ళ స్టేట్ టెస్టిమోనీస్ ఉన్నాయి మన దగ్గర, ప్రూఫ్స్ ఉన్నాయి. అందుకని JEE రాలేదని ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా మరి ఎంసెట్కి ప్రిపేర్ అవ్వండి. మరి everybody has to prepare for the EAMCET. EAMCET అనేది మనకి ఒక బ్యాకప్ లాంటిది. మరి ఆంధ్రప్రదేశ్ మనం చూసినట్టయితే జేఎన్టీయూ కాకినాడ ఉంది, ఆంధ్ర యూనివర్సిటీ ఉంది. మరి ఇటు రాయలసీమలో చూసినట్టయితే జేఎన్టీయూ అనంతపూర్ ఉంది, మరి ఎస్వి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఉంది. ఇటు చూసినట్టయితే ఇక్కడ తెలంగాణలో చూస్తే టాప్ 10 కాలేజెస్ ఉండి, మరి ఓయూ కాలేజీ కానీ, JNTU college of engineering, CBIT, Vasavi college of engineering, ఇలా విఎన్ఆర్, ఇలా గోకరాజు రంగరాజు, ఇలా ఎన్నో కాలేజీలు ఉండి. ఇలాంటి అవకాశాన్ని మంచి పర్సంటైల్ తెచ్చుకోండి, మంచి ర్యాంక్స్ తెచ్చుకోండి. 80 మార్క్స్ ఓసీ పిల్లలు ఎంసెట్లో 80 మార్క్స్ తెచ్చుకుంటే వాళ్ళకి మంచి కాలేజీలు కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ వచ్చే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యంగా ఇంటర్మీడియట్ ఫుల్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి మంచి అవకాశం అమ్మ. ఇంటర్మీడియట్ 600 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 25 కలిసే అవకాశం ఉంది, 25 మార్క్స్ యాడ్ అవుతాయి. ఇక్కడ తెలంగాణలో మరి అలాంటి అవకాశం లేదు. కానీ మరి ఆంధ్రప్రదేశ్ పిల్లలు ఎలాంటి విషయాల్లో కొంచెం అదృష్టవంతులు అని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా ఏంటంటే long term waste. Long term అనేది నేను ర్యాంక్ రాకపోతే లాంగ్ టర్మ్ అనేది 90% ఫెయిల్యూర్స్ ఉంటాయమ్మా, 10% సక్సెస్ రేట్ ఉంటుంది దానిలో. లాంగ్ టర్మ్లో ఎప్పుడు 90% ఫెయిల్యూరు. సో మరి సక్సెస్ రేట్ అనేది ఒక 10% ఉండటం అయితే జరుగుతుంది. నాకు తెలిసిన మా రిలేటివ్ స్టూడెంట్స్ ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఎంసెట్లో అతనికి మంచి ర్యాంక్ వచ్చింది, కానీ JEEలో రాలేదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎందుకు తీసుకోకూడదు. మరి అతనికి JEEలో రాలేదు, వాళ్ళ ఫాదర్ వెళ్ళేసి మరి ఇక్కడ మా కోచింగ్ సెంటర్ ఒక ఫిజిక్స్ వాలాలో, కూకట్పల్లిలో ఒక ఫిజిక్స్ వాలాలో కోచింగ్ సెంటర్లో మరి మనీ కట్టి 1,10,000 రూపీస్, 1,10,000 రూపీస్ ఎంతో సంథింగ్ కట్టేసి మరి లాంగ్ టర్మ్ తీసుకోవటం జరిగింది. ఆ స్టూడెంట్స్ లాంగ్ టర్మ్ తీసుకున్న తర్వాత ఏమైందంటే ఆ స్టూడెంట్కి మరి ఇప్పుడు తీసుకున్న లాంగ్ టర్మ్ తీసుకుంటే జనవరి సెషన్లో రాలేదు, మరి ఏప్రిల్ సెషన్ కూడా రాలేదు కనీసం. దీనివల్ల ఏంటంటే ఈ లాస్ట్ వన్ ఇయర్ లాస్ట్ అయ్యాడు ఆ స్టూడెంట్. అలాంటి ప్రాబ్లం మన ఎవరికైనా మన సబ్స్క్రైబర్లు కానీ ఎవరికి రాకూడదని మరి లాంగ్ టర్మ్ తీసుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు నీట్ అనేది యాక్సెప్టబుల్. ఒక షార్ట్ టర్ము, ఒక long term. NEET can take one long term, one short term. అంతేగాని లాంగ్ టర్మ్లో నీట్లో రాని స్టూడెంట్స్కి నెక్స్ట్ లాంగ్ టర్మ్ అలాంటి 100 లాంగ్ టర్మ్ తీసుకుని ఈ వోంట్ సక్సీడ్ కాలేడు. 90% 100% కూడా సక్సీడ్ కాలేరు అలాంటి స్టూడెంట్స్ కూడా. మరి లాంగ్ టర్మ్ అనేది మీరు తీసుకోవాలా వద్దనేది మీరు ఆలోచించుకోండి. మరి పేరెంట్స్ కానీ టీచర్ మరి స్టూడెంట్స్ కానీ డిస్కస్ చేసుకోండి, మీ ఇంట్లో డిస్కస్ చేసుకోండి. లాంగ్ టర్మ్ తీసుకోవడం వల్ల డిసడ్వాంటేజ్ ఏంటంటే, సపోజ్ ఇప్పుడు లాంగ్ టర్మ్ అనేది ఏంది, మనం ఎప్పుడు చదవలేం, 3 months 4 months చదువుతాం. మళ్ళీ ఆగస్ట్ కానీ అక్టోబర్ నవంబర్లో ఈ యొక్క JEE Main 2026 వచ్చేస్తుంది. అప్పటి నుంచి స్టార్ట్ చేస్తాం. అప్పుడు నుంచి ఇప్పుడు వరకు ఎక్కువ బఫర్ ఫ్రీ టైం ఉంటుంది. అలా ఆ ఫ్రీ టైంలో మనకి మైండ్ కూడా బ్లాంక్ అయిపోయింది. అమ్మ నేను ఎందుకు లాంగ్ టర్మ్ తీసుకున్నాను, ఏదో కాలేజీలో చేరితే పోయేది కదా. ఏదైనా ఈ రోజుల్లో మీరు ఎక్కడ చదివినా, ఎన్ఐటీలో చదివినా ఐఐటీలో చదివినా స్కిల్ ఇంపార్టెంట్ అమ్మ, గుర్తుపెట్టుకోండి. స్కిల్ అనేది ఇంపార్టెంట్. స్కిల్ లేకుండా ఏం చేసినా మీకు మరి యూజ్ ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. ర్యాంక్ రాకపోతే మరి ఎంసెట్ ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అయితే 1 month, more than 1 month time ఉంది. మంచి అసలు టైం. మరి ఇక్కడ తెలంగాణలో నేను వీడియో చేసేటానికి జస్ట్ 1 వీక్ టైం ఉంది మనకి. 1 వీక్ మాత్రమే టైం ఉంది స్టూడెంట్స్. మరి లాంగ్ టర్మ్ తీసుకునే వాళ్ళు ఆలోచించండి. మరి అదేవిధంగా ఎందుకంటే మీకు మీ వాల్యుబుల్ టైంని వేస్ట్ చేసుకోవద్దు. లాంగ్ టర్మ్లో మీ యొక్క మైండ్ బ్రెయిన్ కూడా ఏంటంటే కొద్దిగా చికాకు పడతారు. మీ ఇంట్లో పేరెంట్స్ కానీ మరి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చికాకు పడతారు. కొద్దిగా లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఆలోచించండి. ఎంసెట్ ప్రిపేర్ అవ్వండి. ఎంసెట్ అనేది ఒక బ్యాకప్ లాంటిది, బ్యాకప్ రిసోర్స్ అని మరి చెప్తున్నా. ఈ యొక్క చిన్న వీడియో ఇది జస్ట్ స్టూడెంట్స్ని అవేర్ కోసం చెప్తున్నాను. ఆల్ the best student, ప్రతి ఒక్కరు కూడా ఎంసెట్ రాయండి. Thanks, all the best, bye.